సభాధ్యక్షులు, ప్రధానోపాధ్యాయులు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నేను సంఘ నాయకులు అని పిలవలేదు. అంటే వ్యక్తిగతంగానే నేను అంటే నేను ఒక యూనియన్, ఈ యూనియన్ నాయకులను అని పిలవలేదు. ప్రతి ఒక్కరు నాకు వ్యక్తిగతంగా ఆత్మీయులు కాబట్టి ఆ పరంగానే పిలిచాను. నేను ఎవరిని అంటే ఈ సంఘం ఆ సంఘం అనేది లేదు, అన్ని సంఘాలకు నేను ఆత్మీయురాలిని. అలా ప్రతి ఒక్కరు, శ్రీనివాస్ గారు, జితేందర్ సార్, ప్రభాకర్ సార్, కృష్ణవేణి గారు, సంపత్ కుమార్ మేడం గారు, మా బాబు, తర్వాత సుదర్శన్ సార్ మాకు టీటీసీ క్లాస్మేట్, మనోహర్రావు సార్ నాకు ఆత్మీయులు చాలా దగ్గర, నారాయణ రెడ్డి సార్ నేను ఫస్ట్ ఏపీటీఎఫ్లో నాకు అది అంటే అప్పుడు అది అంటే ఇష్టం ఉంటుండే ఆ సంఘం అంటే. అప్పుడు అలా వారి యొక్క స్పీచ్లు వింటే నేను చాలా అంటే అట్లా వినేదాన్ని. తర్వాత రమేష్ గారు కూడా వ్యక్తిగతంగానే, సంఘపరంగా కాదు, ప్రతాప్రావు సార్ అయినా, తర్వాత మస్తాన్ రావు గారైనా, జీవన్ రెడ్డి గారైనా అందరికీ నమస్కారములు. మరియు వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ నమస్కారములు, లయన్ పెద్దలకు, తర్వాత నా బంధుమిత్రులందరికీ కూడా పాదాభివందనాలు చేస్తున్నాను. తర్వాత విద్యార్థులకు ఆశీస్సులు, స్నేహితులకు శుభాభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే 40 సంవత్సరాల కాలం నేను పనిచేశాను. మరి నా కుటుంబ నేపథ్యం చూస్తే మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళము, ఇద్దరు అన్నదమ్ములు. నేను చిన్నదాన్ని, ఇద్దరు అన్నయ్యలు నాకు, ఇద్దరు అక్కలు, నేను చిన్నదాన్ని. మరి అందరూ కూడా మా దాంట్లో ఎంప్లాయీస్, ఉద్యోగస్తులే. మరి నేను చిన్నప్పుడే నా నాన్నగారిని నేను చూడలేదు. మా అమ్మ కష్టపడి మా అందరినీ కూడా ఉద్యోగస్తులను తయారు చేసింది తప్పకుండా. ఎందుకంటే మరి చదువు, మా అమ్మ చదువుకోలేదు కానీ చదువు యొక్క ప్రాముఖ్యత మాకు తెలియజేసింది. తప్పకుండా చదవాలి, ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకోవాలి, అలా సంపాదించుకున్నట్లయితే మీది మీరు చక్కగా బతకగలుగుతారు అనేటువంటి ఒక ఆలోచనను తాను కష్టపడి మాకు నేర్పించింది. ఇక్కడ చాలామందికి తెలుసు. తర్వాత ఇంకా మా అక్కయ్య లెక్చరర్గా రిటైర్ అయినరు. తర్వాత మా పెద్ద అన్నయ్య రిటైర్ అయ్యి మళ్ళీ చేస్తున్నారు జాబు. తర్వాత ఇద్దరు వదినలు కూడా టీచర్లే రిటైర్ అయ్యారు. మా అన్నయ్య చిన్నన్నయ్య కూడా రిటైర్ అయ్యారు వార్డెన్గా. కాబట్టి మేము అందరం ఉద్యోగస్తులమే. మరి నాకు ఆటలంటే చాలా ఇష్టంగా ఉండేది, చాలా ఆటలాడా.
మరి మా అన్నయ్యతో పోట్లాడా, నేను ఈ టీటీసీ ఎస్జిటి విద్య చదవను అని. అంటే ఒక పాఠశాలలో ఒకటే ఉంటుంది పీఈటీ పోస్టు, ఎస్జిటి పోస్టులు 4-5 ఉంటాయి, మనకు ఉద్యోగం అవసరము, నువ్వు అదే చేయాలి అన్నారు. మరి అప్పుడు మా అన్నయ్య మాటను గౌరవించి నేను అదే టీటీసీ ట్రైనింగ్ చేయడం జరిగింది. మరి ఇంటర్మీడియట్ తర్వాత టీటీసీ చేసి ఒక 4 మంత్స్ ప్రైవేట్ స్కూల్లో పనిచేశాను. తర్వాత జనవరి 84 జనవరిలో నాకు 398 స్పెషల్ టీచర్గా ఉద్యోగం వచ్చింది. మరి అప్పుడు సమితి ఉండింది, గంగాధర సమితి అని, అక్కడ చిప్పకుర్తి అని పాఠశాలలో పనిచేశాను. అక్కడ నుండి రెగ్యులర్ అయ్యి కొత్తపేటలో పనిచేశాను. మరి అక్కడ నుండి చెర్లబూత్కూర్లో, తర్వాత ఇరుకుల్లా, కరీంనగర్ రెగ్యులర్ అర్బన్లో రమేష్ గారి యొక్క వారు ఏర్పాటు చేసినటువంటి పాఠశాలలో 2 సంవత్సరాలు పనిచేసి, తర్వాత రాగంపేటలో 2002లో ప్రమోషన్ తోటి రాగంపేటకు వెళ్ళాను. అక్కడ 3 సంవత్సరాలు పనిచేశా. పనిచేసిన తర్వాత మళ్ళీ ట్రాన్స్ఫర్లో అప్పుడు ఒక నా అదృష్టం పర్సనల్గా ఏంటంటే బస్సు లేని వాటికి ఎక్కువ మార్క్స్ ఇవ్వడం వల్ల నేను కొత్తపల్లిలో వచ్చి పడ్డాను. అక్కడ మేడం 8 ఏళ్ళు అని చెప్పింది, కానీ నేను 10 ఏళ్ళు పనిచేసిన అక్కడ. 10 సంవత్సరాలు మన సాంఘిక శాస్త్రంలో గుప్తుల స్వర్ణయుగము అంటే ఎలా ఉండేదో ఆ 10 సంవత్సరాల కాలము అదొక స్వర్ణయుగం నేను పనిచేసింది. ఎలా అంటే మేడం ఆధ్వర్యంలో పనిచేస్తే ఒక అంశము తెలియదు, ఒక అంశము తెలుస్తుందని కాదు, ప్రతి అంశంలో మాకు తను హెచ్ఎంగా ఉండి మాకు శిక్షణ ఇచ్చిండ్రు. తన ఆధ్వర్యంలో ఉన్నటువంటి టీచర్లు ప్రమోషన్ పొందితే బెస్ట్ హెడ్ మాస్టర్లుగా కూడా వెళ్ళిండ్రు. ప్రతి టీచర్ ఏ స్కూల్కి వెళ్ళినా బెస్ట్ టీచర్గా వెళ్ళిండ్రు. అటువంటి తర్ఫీదుని ఇచ్చిండ్రు. నాకు సంతోషకరమైనటువంటి అంటే నా పాఠశాలలో మొట్టమొదటిది మాత్రం కొత్తపల్లి. ఎందుకంటే అలా పనిచేసాము మేము అందరం, అదొక గ్రూప్ లాగా పనిచేసాము అక్కడ. అంత అదొక ఏంటి కుటుంబంలో అన్న కలతలు వస్తాయేమో కానీ అక్కడ రాలే, ఏమి రాలే. మేడం నాకేది ఇష్టము నీకేది ఇష్టము అంత అందరి ఇష్టాలు నెరవేర్చుకుంటూ తన ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ మళ్ళా పాఠశాల అభివృద్ధి కొరకు అలా మమ్మల్ని పనిచేయించిండ్రు. మరి వారే మమ్మల్ని లయనిజంలోకి తీసుకొచ్చింది కూడా వారే, వారి ద్వారానే లయనిజంలోకి రావడం జరిగింది. మరి నా అభివృద్ధిలో తప్పకుండా వారి యొక్క పాత్ర ఉంది అని చెప్పడానికి గర్విస్తున్నా. తర్వాత అక్కడ 10 సంవత్సరాలు చేసిన తర్వాత మానకొండూరు వచ్చాను. ఇక్కడ 9 సంవత్సరాలు.
ఇంకొకటి ఏంటంటే, ఇన్ని సంవత్సరాల కాలంలో నా ఉద్యోగ జీవితంలో నేను కష్టపడలే ఎప్పుడు కూడా. ఆ దేవుని దయ నా మీద ఉంది అనుకుంటున్నా. ఎందుకంటే ఏదో పరిచయాలు అవో ఇవో మొత్తానికి దగ్గరలోనే పనిచేశాను. మొత్తము 41 సంవత్సరంలో 38 సంవత్సరాలు హెచ్ఆర్ఏలోనే పనిచేసిన. దగ్గర కష్టపడలే ఎప్పుడు కూడా. అది నాకు దేవుడిచ్చినటువంటి వరంగానే భావిస్తున్నా. మళ్ళీ నేనేమనుకున్నా అంటే, ఫంక్షన్ హాల్లో ఇటువంటి కార్యక్రమం చేసుకోవద్దు అనుకున్నా, కానీ నాకు తప్పలేదు. పిల్లల మధ్య పాఠశాలల్లోనే ఎలాంటి పరిస్థితులైనా అట్లనే చేసుకోవాలనుకున్నా. మరి నాకు ఏది కూడా సహకరించలేదు. అది నా మంచికే అని మరి మా మిత్రులు చెప్పిండ్రు, అది నా మంచికే కావచ్చు. మరి ఇది కూడా బాగానే జరుగుతుంది. ఇలా నా ఈ ఉద్యోగ జీవితము ఇలా చాలా చక్కగా గడిచింది. ఇక్కడ నా ఉద్యోగంలో ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కూడా నాతో ఎవ్వరు వైరం పెట్టుకోలే, అందరూ స్నేహితులుగానే నాకు మిగిలిపోయినరు. ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా ఆత్మీయంగా పలకరించేటువంటి ఉపాధ్యాయులుగానే నాకు మిగిలిపోయినరు. ప్రతి ఒక్కళ్ళు పేరు పేరున ఇక చెప్పలేను ఇప్పుడు. కొత్తపెల్ల సుజాత, దుర్గా, రాధ వీళ్ళందరూ కూడా నాకు ఆత్మీయులుగానే మిగిలిపోయినరు. తర్వాత ఎక్కడ పనిచేసినా, నేను కొత్తపేటలో పనిచేసినప్పుడు మా గురువు గారు మాకు హెడ్ మాస్టర్గా ఉండేది. లేట్ వస్తే ప్రేయర్లో లేకపోతే సీఎల్ అన్నారు. గురువు మాటను ఎదిరించలేము. 3 సంవత్సరాలు పనిచేసి ఒక్కరోజు కూడా సీఎల్ వేసుకోలే. అక్కడ మనకు ఎట్లాంటి ఫెసిలిటీ లేదు పోవడానికి. వారి ద్వారా నేను అప్పుడు బండి నేర్చుకొని బండి కొనుక్కొని నేను సీఎల్ వేసుకోకుండా పాఠశాలకు 3 సంవత్సరాలు వెళ్ళిన. అక్కడ ఒకరు అంటే ప్రేయర్కి లేకుంటే మాకు ధనగర్ వాళ్ళలో టీచర్గా ఉండే శంకర్రావు సార్ అని, వారు చనిపోయారు. తర్వాత కొత్తపేటలో పాఠశాలలో పనిచేసినా కూడా నేను ఒక్కదాన్నే లేడీ టీచర్ నుండి నన్ను ఒక ఆడపడుచులాగా చూసుకున్నారు వాళ్ళందరూ. అక్కడ ఎక్కడైనా కూడా నాకు అందరూ మంచి మిత్రులు దొరికిండ్రు, మంచి విద్యార్థులు కూడా దొరికిండ్రు నాకు. ఏ పాఠశాలలోనైనా విద్యార్థులు కూడా బాగున్నారు. ఎందుకంటే కొత్తపల్లి పాఠశాలకు పోయినప్పుడు చాలా పెద్ద పిల్లలు హైట్ ఇట్లా ఉండేవాళ్ళు. అమ్మో వీళ్ళు మాకు వింటరా అబ్బాయిలు అనుకున్నాం. కానీ అలా కాదు, ఎక్కడైనా అబ్బాయిలు పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా ఉపాధ్యాయులకు వాళ్ళు పిల్లలే అనేది నా ఒక అనుభవంలో నాకు అర్థమైంది. కాబట్టి ఉద్యోగ జీవితం నేను చాలా సంతోషంగా గడిపిన. మరి దానికి కారణం ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కావచ్చు, తర్వాత నా కుటుంబంలో ఉన్నటువంటి, నాకు పెళ్లి కాకముందే ఉద్యోగం వచ్చింది. మరి నా కుటుంబంలో వాళ్ళు నాకు సహకరించిండ్రు, అన్న, వదిన, అక్క అందరూ. మరియు పెళ్ళయిన తర్వాత మావారు సభాముఖంగా చెప్పుకోకూడదు కానీ అన్ని గవర్నమెంట్ ఆర్డర్లు తెచ్చి దగ్గర వేయించుకున్నారు. అందుకే కష్టపడలేమని నేను, ఎందుకంటే చాలా దూరంలో ఉంటే. ఇంకొకటి, మా బాబు అక్కయ్య కొడుకు నాకు అన్ని విధాల అన్ని సందర్భాల్లో పాఠశాలలకు కానీ నేను ఢిల్లీ పోయినప్పుడు నాకు చాలా హెల్ప్ చేశాడు. మాకు పిల్లలందరూ మేమందరం లేడీస్మే పోయినాం ఢిల్లీకి 1 వీక్. ఎవ్వరు జెంట్స్ లేరు, ఓన్లీ లేడీ టీచర్స్ పిల్లలు పోయినాము. దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. దానికి మా బాబు సహకారం అందించారు. ఇక్కడ ఈ పాఠశాలకు వచ్చిన తర్వాత ఇద్దరు మేడమ్స్ బాధపడ్డారు అనమాట. సమ్మర్లో వచ్చి మేము ఆన్లైన్ చేసుకోలేకపోయినాము, పిల్లల ఈ రిజల్ట్ అందించలేకపోయినాము అంటే, మరి మా తిరుమల నాకు ఎట్లయినా మా స్కూల్కి ఒక కంప్యూటర్ ఇప్పియవా అని అడిగితే అనగానే నాకు మా స్కూల్కి కంప్యూటర్ ఇప్పించిండ్రు. ఇట్లా అందరూ ఇప్పుడు కరీంనగర్ లైన్ ఈ సంవత్సరము మా పాఠశాల విద్యార్థులకు అన్నీ ఫుల్ఫిల్ చేశాను అని నేను అనుకుంటున్నాను. అన్నీ ఉండాలి పిల్లలకని వాళ్ళకు ప్లేట్లు, గ్లాసులు, టై, బెల్ట్ అన్నీ ఇప్పించాను. నేను పోయే ముందు వాళ్ళు నా మీద అంటే నా స్వార్థమే కావచ్చు, నేను అలా వాళ్ళను నేను నా వైపు కొంత తిప్పుకుందామని ఒక ఆలోచన. అలా కాకుండా నేను వాళ్ళందరికీ లయన్స్ క్లబ్ పెద్దలందరి సహాయ సహకారాలతోటి నేను వాళ్లకు ఏదో చిన్న ఉడతా భక్తి అంటే దాంతోనే వాళ్ళకి పెద్ద సహాయమా కానీ నేను అలా చేయగలిగాను. మరి ఇవన్నిటికీ అందరి సహకారాలతో నేను ఈ విధంగా నా ఉద్యోగ జీవితాన్ని చాలా సంతోషంగా గడిపిన. ఇప్పుడు మా ఉపాధ్యాయులు ఇంత ఘనంగా నా యొక్క వీడ్కోలు, యొక్క పదవి విరమణ వీడ్కోలు సమావేశాన్ని ఇలా నిర్వహించడం కూడా ప్రతి ఒక్క ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు మరి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి సుదీర్ఘమైనటువంటి ఉద్యోగం లోపల నేను చక్కగా చేసుకోవాలనుకున్నాను. అందుకే సార్లను కూడా రిక్వెస్ట్ చేసిన, ఓపికగా ఉండండి సార్, ఎందుకంటే ప్రతి చోట ఇక కొంచెం తొందరగా వెళ్దాం వెళ్దాం అంటారు, అలా అనకండి, కాస్త ఓపికగా ఉండండి అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి అందరూ విద్యార్థులందరికీ కూడా విద్యార్థులకు తెలియజేసేది ఏంటంటే, పిల్లలు పిల్లలు మరి మీరు ఎలా ఉండాలి భవిష్యత్తులో? చాలా చక్కగా చదువుకోవాలి. విద్య లేనటువంటి సమయంలో మనకు ఎలాంటి విలువలు ఉండవు. ఏంటంటే ఇప్పటి సమాజంలో పోటీ పడి చదివితేనే మనకు ఉన్నత పదవులు లభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానంలో ఉండాలి, గురువుల మాటలు వినాలి అని మీకు ఈ సందర్భంలో తెలియజేస్తున్నా.
ఓకే, ఈ అవకాశం కల్పించినటువంటి ప్రధానోపాధ్యాయులకు ధన్యవాదాలు.